హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా అన్న కూతురికి కొడుకు అయితే ఇప్పుడు హోంవర్క్ రాసిందో లేదో అడుగుతున్నా. రాసినావా బాబా హోంవర్క్?
రాసిన బాబా.
చూపెట్టు. సరే, నువ్వు దిద్దురా, నువ్వు దిద్దు. గ్రేట్ కదా, ఇది చిన్నోడు ఎట్లా రాస్తుండో, మస్తు దిద్దుతుండు మావాడు.
రాసిన.
ఇద్దుర్రా, మంచిగా దిద్దు, మంచిగా దిద్దు, చూపెట్టు. సెప్టెంబర్. ఏంటిది?
సెప్టెంబర్.
మళ్ళా? ఇదేంటిది? 1 2 3లు. ఎంత చెప్పు? ఎంత అన్న ఇది? ఎంత రాసింది? చెప్పు. ఎంత? సార్ చెప్పలేడా?
చెప్పలే.
చెప్పలేడు. 125.
125.
ఎస్. సార్ చెప్పమనాలి. ఏం ఇది ఎంత సార్ అని అడగాల మళ్ళీ ఇంకా. నువ్వు దిద్దురా, నువ్వేం చూస్తున్నావురా? సెల్ అనగానే ఎగిరి ఎగిరి పడతాడు. పోరగాళ్ళకి సెల్ అసలు ఇయ్యద్దు. ఎంత ఇదేంది? ఇదేం బుక్?
ఇండియా.
ఇండియా అల్ది. ఇది ఇప్పుడు రాసింది ఏంది? ఇదేం రాసిన? ఏం రాసిన చెప్పు. ఒక లైక్ కూడా కొట్టండి ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే.